హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఇదైతే మొన్నటి వ్లాగ్ అండి. ఆ రోజు తీయ అంటే టైం లేక కొంచెమే తీసాను, చిన్నగా ఉంటుంది చూడండి. సో ఆ రోజు మార్నింగ్ నేను ఫైవ్ థర్టీకే లేచి బట్టలు ఉతికేసిన అన్నమాట. అంటే నీళ్ళ ప్రాబ్లం ఎక్కువ ఉందని చెప్పేసి టూ డేస్ అన్నీ ఒకరోజే ఉతుకుదామని చెప్పేసి ఇంకా మార్నింగ్ మార్నింగ్ పూట అయితే పొద్దున పూట అయితే మంచిగా వాటర్ వస్తాయని చెప్పేసి ఇంకా ఫైవ్ థర్టీకే లేచి బట్టలన్నీ ఉతికేసిన అన్నమాట. ఇక నేను లేచి బట్టలు ఉతికిన లేదో సిక్స్కే మా పిల్లలు కూడా లేసారన్నమాట. సో నాతో పాటే మా ఆయన కూడా లేచి పిల్లల్ని చూసుకుంటూ ఉన్నాడు అన్నమాట. లేస్తాడేమో లేస్తారేమో అని చెప్పేసి. సో ఇక లేవగానే బట్టలన్నీ ఉతికేసి మంచిగా ఆరేసిన అన్నమాట. ఇక వాళ్ళేమో బయట ఆడుకుంటారు, నేనేమో బట్టలు ఆరేసి నేను బట్టలు ఆరేసినంతసేపు వాళ్ళు బయటే ఆడుకున్నారు. ఇక మా పాప అయితే ఎందుకు రెండు మూడు రోజుల నుంచి బాగా సతాయిస్తుంది, ఏడుస్తూ ఉందన్నమాట. ఇక వాళ్ళ డాడీ ఎత్తుకొని కూర్చున్నాడు. సో ఇక చైర్లో కూర్చుంది చూడండి. సిక్స్ థర్టీకే ఎండ ఎట్లా వస్తుంది చూడండి. సిక్స్ థర్టీ అవుతుంది టైం, అప్పుడు ఎండ అయితే అట్లా వస్తుంది అన్నమాట. చాలా అంటే చాలా ఎండ వస్తుంది. ఇక కాసేపు అట్లా ఆడిపిద్దాం అన్నట్టుగా మా ఆయన అయితే కూర్చున్నాడు. ఇక నేనైతే టీ పెడదామని చెప్పేసి వెళ్ళాను అన్నమాట. ఇక బట్టలు ఆరేసిన, బట్టలు ఉతికేసి ఆరేసిన, ఇక మొహాలు కడుక్కున్నాం అందరం, చాయ్ తాగుదామని చెప్పేసి చాయ్ అయితే పెట్టేసిన అన్నమాట ఇక్కడ. ఇంకా నేనైతే సో ఇక అందరం మొహాలు అయితే కడుక్కున్నాం అన్నమాట. సో ఇక మా పాప అయితే మళ్ళీ పడుకుంది, ఎయిట్ థర్టీకి అట్లా పడుకుంది అన్నమాట. ఎయిట్ థర్టీ సెవెన్ థర్టీ అవుతుంది టైం, అంత ఐడియా లేదు. ఇక మళ్ళీ పడుకుంది, ఎందుకంటే పొద్దున్నే లేచింది కదా పడుకుంది. సో ఇక మేము ఇడ్లీ కూడా పెట్టేసుకున్నాం. ఎయిట్ థర్టీ అవుతుంది అనుకుంటున్న టైము. సో ఇడ్లీ కూడా పెట్టేసిన, అంటే డీమార్ట్కి వెళ్దామని చెప్పేసి ఇడ్లీ అయితే పెట్టేసిన అనమాట. ఇవన్నీ పనులు చేసేలోపు నాకైతే మస్తు ఉక్కపోస్తుంది. ఫ్యాన్ నడుస్తున్నా కూడా నడవనట్టే అనిపిస్తుంది అనమాట. పొయ్యి కాడికి పోతే చాలు ఇట్లా చెమటలు వచ్చేస్తున్నాయి నాకైతే. పొయ్యి దగ్గర గాలంత రాదు. సో ఇక్కడైతే డీమార్ట్కి అయితే బయలుదేరినాం అన్నమాట. సో ఇక నా కొడుకు హాయ్ అండి మేము డీమార్ట్కి పోతున్నాం ఈరోజు అది ఇది అని చెప్తున్నాడు అన్నమాట. ఇక మేమేమో నవ్వుతున్నాము. సో చూడండి ఇక అట్లా చేస్తారు మా పిల్లలైతే. నాకన్నా మా కొడుకే బాగా ఇంప్రూవ్ అయిపోతుంది ఈ మధ్యలో. ఎడికి పోతున్నాం మనం?
బాబాయ్.
బాయ్ కాదు, ఏడికి పోతున్నాం?
డాడీ.
ఆచిపోతున్నావా?
డాడీ.
డాడీ మనం ఎటు పోతున్నాం? ఆచే డీమార్ట్కి వెళ్తున్నాం అనమాట సరుకులు తేయడానికి.
మేమైతే ఇప్పుడు డీమార్ట్కి వెళ్తున్నాం.
బాగుందా బొమ్మనా?
మమ్మ.
ఎందుకు బొమ్మ?
అన్ని
వద్దది, వద్దు
ఒకసారి తీసుకుంటే బాగుండే.
వద్దు, అన్నీ ఖరాబ్ చేస్తావు. ఎలిఫెంటా? <laughs>
ఒకసారి చూసామా అమ్మా, ఇది ఒకసారి తీసుకుంటుండే.
నువ్వు అన్నీ ఎత్తుకుతున్నావు కార్లన్నీ? ఎత్తుకో. డాడీ వస్తాడు, కొడతాడు, వస్తున్నాడు వెనకాల. సో ఇక్కడైతే షాపింగ్ అయిపోయింది. నైన్ థర్టీకి పోయినాము, లెవెన్ థర్టీ కల్లా వచ్చేసినాం అన్నమాట. ఇక రాగానే మా ఆయన ఇక ఎండ వస్తుంది బ్యా బండికి అని చెప్పేసి లోపల పెట్టిండు. ఇక మూడు బ్యాగులు అయినాయి. సో ఒక బ్యాగ్ నేను తీసుకెళ్దాం అన్నట్టుగా బయట నిల్చున్నాం అన్నమాట. ఇక మా ఆయన బ్యాగులు అయితే తీస్తున్నాడు బండి మీద నుంచి. మూడైనాయి, ఒక లైట్ వెయిట్ ఉన్నది నేను పట్టుకెళ్దామని చెప్పేసి, నాలుగు ఫ్లోర్ మూడు ఎట్లా పట్టుకొస్తాడని చెప్పేసి నేను ఒకటి పట్టుకెళ్దామని చెప్పేసి కింద అయినా అన్నమాట. సో అట్లా చిన్న వీడియో తీద్దామని తీసిన కింద.
డిమార్ట్కి వెళ్ళొచ్చినాం.
ఇక తొమ్మిదిన్నర పోతే పదకొండున్నర అయింది అనమాట వచ్చేసరికి. ఇక రాగానే ఒక చిప్స్ ప్యాకెట్ అయితే వేసేసిండు మా తేజుగాడు, పెద్దది. తేజ తిన్నావు కదా. మా చిత్తలు అయితే ఇక రాగానే పడుకుంది మంచిగా, పడుకుంది మంచిగా ఉయ్యాల్లో పడుకోబెట్టిన అనమాట. ఇక రాగానే నేను పడుకోబెట్టి అన్నం పెట్టిన, కర్రీ కూడా వేసేసిన అనమాట, ఉత్తి పప్పు వేసేసిన. తేజ
ఈ ఫ్రై తీసుకున్నా పొద్దునే,
అవే నేను అన్నం తినసా, అన్నం తక్కువ అవుతుంది, అవి ఎక్కువ అవుతున్నాయి.
మా డాడీ తెచ్చింది పొద్దున.
<laughs>